ఫలితం ఉండాలంటున్నావు కదా నాయనా, కరెక్టే. కానీ పురుషార్థం కూడా ఉండాలి, మానవ ప్రయత్నం కూడా ఉండాలి.
మనం ముందు అనుకోవాలి.
జీవుడు దేవుడు కలిసి చేస్తేనే అది నెరవేరుతుంది ఏ కార్యమైనా.
సాధ్యమైనంత ప్రయత్నం చేస్తా వస్తే
ప్రయత్నం చేయకుంటే రాదు.
ఇప్పుడు వచ్చి సపోజ్ గెస్ట్ వచ్చిన ఇంట్లోకి వాళ్ళను దోసేసి
ఇప్పుడు దేవుడు భూమిని తయారు చేసి పెట్టాడు, అది ఆయన పని. కానీ రైతు ఆ భూమిని దున్ని పండించి విత్తనాలు వేసి ఎరువులు పెట్టి చేస్తేనే పండుతుంది. దేవుడే ఇచ్చాలంటే అడిచ్చాడు?
మనం
అది లెక్క. ప్రతి ఒక్కటి కూడా వస్తువు ముడి సరుకు ఆయన ఇస్తాడు. ఆ ముడి సరుకును మనము మనకు ఉపయోగపడేలా తయారు చేసుకొని మనము దాన్ని లోకానికి ఉపయోగపెట్టాలి, మనం ఉపయోగించుకొని. ప్రతి ఒక్కటి కూడా అంతే అన్నమాట. గాలి ఇస్తాడు, అందరూ తీసుకుంటాము. గాలి ఇచ్చినాడు ఎప్పటికీ. నీరు, వెలుతురు ఇవన్నీ దేవుడు ఇచ్చాడు. దాన్ని మనం తయారు చేయలేం. అవి ఉపయోగించుకొని మనము చేయగలిగే పనులు మనం చేయాలి. కాబట్టి దేవుని కృప ఒకటి, మానవ ప్రయత్నం ఒకటి, రెండూ ఉండాలి.
ప్రయత్నం చేయాలని.
మనసులో సంకల్పం అనేది ఉంటే
నీ ప్రయత్నం లేకపోతే ఏది కాదమ్మా.
నెరవేరుతుంది. అది అటు అవుతుందో లేదో అని కాదు. ఫస్ట్ ఉండాలి, ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది.
అది కొంతమంది అట్లనే దేవుడు దేవుడు అని ఊరికే కూర్చుండేది, ధ్యానం చేసుకుంటే అంత దేవుడే చూసుకుంటాడు, మా ఊళ్ళో పోయి ఆలపొద్దు కడుక్కొని తిందామని సన్యాసులు ఇతరులు చాలా మంది అయినారన్నమాట. వాళ్ళకు జ్ఞానం లేదు. ఇప్పుడు బుద్ధుడు ఉన్నాడు, గొప్పవాడు అంటారు. ఎందుకు ఆయన రాజ్యం విడిచిపెట్టి, భార్యను విడిచిపెట్టి, పిల్లోని విడిచిపెట్టి ఎందుకు పోయినాడు అంటే ఆయనకు జ్ఞానం లేదు, వేద జ్ఞానం లేదు. ఆయనకు ఊళ్ళో నచ్చలే, ఇంట్లో ఆ తోటి వాళ్ళు ఉండేటోళ్ళు నచ్చలే, వాళ్ళు చేసే పనులు నచ్చలే, నాకు వద్దు అని చెప్పేసి విడిచిపెట్టి అడవికి పోయినాడు. అడవికి పోయి అక్కడ ఏం చేశాడు, ఓ చెట్టు కింద కూర్చున్నాడు, ఏదో జపం చేసుకుంటా. ఓ రెండు మూడు నాలుగు ఆకలి ఐదు పొట్టలో కాలుతుంది. అప్పుడు ఊళ్ళోకి పోవాలి. ఊళ్ళోకి పోయి అడకచ్చుకొని భిక్ష కోసం పోయి తెచ్చుకొని తింటున్నాడు. అంటే దీనికోసం ఈ విధంగా చేయడం వలన అతనికి ఏ విధమైన జ్ఞానం లభించింది? కాకపోతే అహింస పాటించాలి, జీవుడు ఎవరు కూడా హింసించకూడదు, ఏ మానవులు కూడా అనేది ఒక్కటి తెలిసింది. అది ఒక్కటి తెలిసి దాన్ని అహింసను ప్రచారం చేసి మొత్తము దేశాల్లో ఉండే రాజులందరినీ కూడా పిరికి వాళ్ళుగా తయారు చేశాడు. ఇప్పుడు గాంధీ చేసిన అంటారు కదా, ఈ చెంప కొడితే ఈ చెంప చూపించమని. అట్లా చేస్తే రాజ్యాలు దేశాలన్నీ ఇతర మతాల వాళ్ళు దోచుకొని పోయినారు. మన యొక్క విగ్రహాలు, గుళ్ళు, గోపురాలు పడగొట్టి సంపదలు ఎన్నో దోచుకొని పోయినారు. మరి ఊరికి మనం అహింస అని ఉంటే ఊరికి అవుతుందా? అహింస అంటే ఏమిటి చెప్తా చూడండి.
ఒక నిష్కారణంగా ఒక జీవిని హింస చేసి మన కొరకు దాన్ని మన సుఖం కోసము మన రుచి కోసం వాడుకొని తినకూడదు. అది హింస అవుతుంది. అదే కీడు చేసేది ఉండాలనుకోండి, తేలు కానీ పాములు కానీ మన పరిసర ప్రాంతాల్లో ఉండాయనుకోండి, మన ఇంట్లో కానీ బయట కానీ, వాటిని ఒకవేళ చంపవచ్చు, అంత పాపములే. అంటే అవి కీడు చేస్తాయి, వాటికి భాష రాదు, మనం చెబితే తెలుసుకోలేవు. అటువంటప్పుడు మనము దాన్ని చంపాలి. శత్రువు వచ్చి మీద పడుతున్నాడు, దేశాల సైన్యం అంతా వచ్చి పడుతుంది, మన సైన్యం అంతా వద్దురా, అందరూ ఊరుకుండండి, మనం అహింస పాటిస్తున్నాము, బుద్ధుడు చెప్పినా అంటే వాడు పోతాడు. వాడు బుద్ధుడు చెప్తే వీళ్ళు పోతారా? వద్దురే, వాళ్ళు ఏం మీదికి రాలే, మనం కొట్టవద్దురా, సేవుతారు, ఊరికే పోతారా? ఇదంతా అజ్ఞానం ప్రచారం చేసినాడు. బుద్ధుడికి వేదం తెలియదు. ఆ కాలంలో తెలియని కాలంలో యజ్ఞాలు చేస్తూ ఉంటే ఈ మేకలు ఆవులు కోస్తూ ఉండారు, హింస చేస్తూ ఉంటే ఇది
ఆ కాలంలో కొంచెం న్యాయం ఉంది.
అందుకనే చెప్పేది.
అప్పుడు తప్పక న్యాయం.
అంటే ఇంకొకటి కూడా ఇక్కడ కాలంలో ఆ కాలంకి ఈ కాలం కంపేర్ చేస్తుంటే ఆ పెద్దవాళ్ళు అనే సంస్కారం లేదు,
చాలా హిట్లే. అప్పుడు మళ్ళా చంపబోతాను.
లేదు
ఫస్ట్
ఇతరులకి జ్ఞానం
లేదు
గౌరవం లేదు.
కొంత ఆలోచన చేస్తాను జ్ఞానం.
లేదు.
ఇప్పుడు కొట్టాటైనా.
మాకు మా నాన్న చెప్పిన
నూరేళ్ల పర్యంతము కూడా కర్మ చేస్తూనే జీవించాలి అని మానవులందరికీ ఉద్బోధన చేస్తుంది వేదం. కానీ అట్లా లేకోకుండా మేము చేయలేము, మాకు కాదు, మేము హాయిగా కుర్చీ ఏసీ రూముల్లో కూర్చుండే ఉద్యోగాలు సంపాదించుకున్నాము, మాకు డబ్బులు వస్తున్నాయి, మేము బ్రతుకుతున్నాము. అవు ఒకవేళ పూర్వజన్మలో చేసినది నీకు ఏదైనా పుణ్యం ఉంటే అటువంటి ఉద్యోగాలు రావచ్చు. అయితే ఆ వచ్చిన ధనాన్ని నీ భోగాల కోసం నీవు అనుభవించుకోవడం తప్పు.
కరెక్ట్.
కేవలము నీకు మిగిలినది నీ ఒక అవసరానికి వాడుకొని లోకానికి ఉపయోగపెట్టేది అది ధర్మం. అక్కడ కూడా ఉద్యోగాలకు లంచాలు తీసుకోవడము, ఒకరిని హింసించడము, బాధించడం చేయకూడదు. నీతిబద్ధంగా న్యాయబద్ధంగా ఎప్పుడు కూడా జీతంతో మాత్రమే తృప్తిపడి బ్రతికేది మంచిది. అదే మనశ్శాంతి కోసమే దైవము అనేది.
హ్యాపీనెస్ రాదు.
మనశ్శాంతి లేకుంటే ఆ మనిషి మనిషే కాదు, నిద్ర కూడా రాదు. రాత్రిపూట పడుకున్నా కూడా అదే అదే ఇలా ఆలోచనలన్నీ పెట్టుకుంటే మనశ్శాంతి ఎట్లొచ్చా, నిద్ర ఎట్లొచ్చాది?
అంతే.
అట్లాగా మనశ్శాంతి కావడం కోసమే దైవాన్ని ఆశ్రయించండి అని చెప్తున్నారు పెద్దలందరూ కూడా. అంటే ఈ యొక్క వేద మార్గంలో తెలిసినటువంటి పెద్దలు మాత్రమే, మిగతా వాళ్ళు చెప్పేటివన్నీ ఎన్నో అనర్థాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ అభిషేకాలు, ఆకుపూజలు, టెంకాయలు, కోళ్ళు, మేకలు ఇవన్నీ అనర్థాలే, అన్నీ అజ్ఞానంతో ఉండేటివే. ఏ విధమైనటువంటి ఫలము రాదు, ఏ విధమైనటువంటి పుణ్యము రాదు.
మొన్న దేవరు చేశారు, మా అమ్మాయి అంటుంది 7 ఇంటికి వచ్చి ఈ పశువులను అంత బలి చేస్తున్నారు. ఏదో ఒకటి తీసుకొని ఊరంతా చేసుకుంటే అది ఒక లెక్క.
అదే. అవులే, కొంత తగ్గుతాది.
ఎన్ని హింసించారో, నా కూతురు భలే ఏడ్చింది ఇంటికి వచ్చి. ఏందమ్మా అది ఎంత హింస.
తప్పమ్మా, అది చెయ్యకూడదు. మూర్ఖులట పెట్టారు.
చాలా తప్పండి అది పాపం.
సంటి బిడ్డలు ఉంటే చిన్న బిడ్డలకు అటువంటి కోసేటువంటి రక్తము ఆ పరిస్థితి చూస్తే వాళ్ళకు మెంటలెక్కి పిచ్చెక్కిన వాళ్ళుగా ఉన్నారు సంటి బిడ్డలు.
దారుణం, చాలా దారుణం.
ఇవి దారుణమైన ఆచారాలు ఎట్లా పెట్టినారు అంటే ఈ మూర్ఖులు నేను తింటాను నా స్వామి నువ్వు తిను.
గొప్పగా చెప్పుకుంటారు నేను ఇన్ని ఇన్ని కోసాను, కానీ దాని వెనక నా మూగజీవి ఎంత బాధపడుతుందో అని నాకు అర్థం కావట్లేదు.
అది ఏమన్నా కీడు చేసేదైతే దాని కొద్దీ అది బ్రతుక్కుంటాంది, దాన్ని చంపడము అది హింస. కానీ ఈ ఎవడో వచ్చి మన మీదికి వచ్చి పడతా ఉంటే వాళ్ళని హింస చేయకూడదు అని చెప్పలే శాస్త్రం.
ఉమ్,
మోసాన్ని మోసంతోనే జయించు, దుష్టులను దుష్టత్వంతోనే చంపు అంటుంది శాస్త్రం.
ఉమ్,
కాబట్టి అది తెలుసుకోవాలి. ఏనా వీళ్ళకు ఎక్కడన్నా చెప్తే కనుక వేదం ఇట్లా చెప్పింది అంటే అహింస పాటించాలా, మనము హింస ఆహారం తినకూడదు అంటే పోయా పో చెప్తావు, కానీ లోకమంతా హింసనే తింటున్నారు, అవి తినంది లోకమే లేదు.
ఉమ్.
నువ్వు అవన్నీ తినకుంటే నువ్వు కాళ్ళతో నడిచే ఎన్ని చీమలు చచ్చంటాయో, నువ్వు అక్కడికి ఇక్కడికి తిరుగుతా అంటే పోతా అంటే గాలిలో ఎన్ని క్రిములు ఉన్నాయో, నీళ్లు తాగితే ఎన్ని క్రిములు ఉన్నాయో, ఇవన్నీ హింస కాదా అంటారు.
అంటే తెలిసి చేయకూడదండి, తెలియక చేయొచ్చు, అది మిస్టేక్.
అది ఇప్పుడు అది తెలియదు మనకు పోతున్నాయి, నీవు కోరి చేయవద్దు.
అది చీమ తెప్పడం మిస్టేక్, అది తెలిసి చేయకూడదు. అవును, అది తప్పు.
దాన్ని నేను వాడుకుంటాను నా సుఖం కోసము, నా యొక్క రుచి కోసము, నా బంధువుల కోసము అని నువ్వు చేస్తున్నావు. ఇది మహాపాపము. దుష్టుడు వచ్చే దుష్టుని చంపు నీ చేత అయితే, లేకపోతే నిరసన తెలియజేసి వాని సవాసం మానేయి.
ఉమ్, అంతే.
అంతేగాని ఈ యొక్క అనాచారాలు నిర్బలులు ఏమీ చేతగా వాటికి ఏమీ చేతగాని వాటిని నువ్వు చంపి నువ్వు పాలగాని వారి కత్తులు ఎత్తుకొని కోవులి కోవులి అని తిరుగుతావు. ఏమిటి అర్థము? మూర్ఖత్వం తప్ప.
మూర్ఖత్వం.
ఈ కోబలి ఆచారం ఎట్లా పుట్టింది అంటే ఆది కాలంలో, అంటే ఈ యొక్క వాహనాలు లేని కాలంలో ఊరి బయట పోతా ఉన్నారు, ఎద్దుల బండ్ల మీద, గుర్రాల మీద కొంతమంది బాటసార్లు పోతా ఉంటే అక్కడక్కడ గుడిసెలు వేసుకొని కొంతమంది భోజనాలు అవన్నీ వచ్చే వాళ్లకు ఎవరికైనా లేదంటే పెడుతూ ఉంటారు, పెడుతూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
దానికోసము యాలపొద్దు టైం అయినప్పుడు వాళ్ళు తినకముందు అతిథులకు పెడితే పుణ్యము అని అప్పుడు కోబలి అంటారు. అంటే బలి అనగా అన్నము, కో అనగా తీసుకో అని.
ఉమ్.
అంటే తినే వాళ్ళు ఉంటే తీసుకునే వాళ్ళు ఉంటే భోజనం తీసుకుంటా తీసుకుని రారి నాయనా అని పిలవడం. కానీ అది ఎంత ఉత్తమ కార్యము, ఆ స్థానములో ఎంత నీచ కార్యం పెట్టారు మన సాంప్రదాయకులు.
నిజమే.
అటువంటి అన్ని లోకంలో ప్రబలినాయి. జీవులను చంపి కోబలి అంటే నిన్ను నువ్వే చంపుకో, నీకంత త్యాగం ఉంటే ఇంక అమ్మయ్య బాగా ఒప్పుకుంటుంది కదా. ఇవన్నీ పిచ్చి ఆచారాలు. కాబట్టి లోకంలో సత్యము తెలుసుకొని పుణ్యము చెయ్యాలంటే యజ్ఞ మార్గంలో జీవిస్తూ మనం ఇంత అంత అని కాదు, ఒక 100 రూపాయలు పెట్టినా,
ఆ పెద్ద ఆయన.
ఒక 100 రూపాయలు పెట్టినా, 50 రూపాయలు పెట్టినా, 500 పెట్టినా, 1000 పెట్టినా కూడా చేతనైనంత ముందు యజ్ఞము చేసి తరువాత దాన ధర్మాలను ఆచరించండి చేతనైన కాడికి. ఇది ఇంతకంటే మించిన పుణ్యకార్యం ఇంకా లోకములో లేనే లేదు. కాబట్టి తెలుసుకోండి. ఇలా చెబుతా ఉంటే ఇంకా ఎన్నో వస్తాయి. అంటే ఒక పాట రెండు పాటలు పాడదామని నేను. ఈ పాట కేవలము వైరాగ్య భావనతో ఉన్నది. ఇల్లు ఇల్లంటావు, స్థలము నాదంటావు, నీ ఇల్లు యాడుంది చిలక. ఇల్లు ఇల్లంటావు, స్థలము నాదంటావు, నీ ఇల్లు యాడుంది చిలక. ఇలలోన నీ ఇల్లు ఆరడుగుల స్థలం, అది నీది కాదేమి చిలక. మనలి లోకంలో ఉండేది.